ఓం గం గణపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో విశేషం ఏమిటి అంటే, రాబోయేదే కొత్త సంవత్సరం. మరి ఆ కొత్త సంవత్సరం అంతా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకోకుండా పాజిటివ్ ఎనర్జీతో ఆ సంవత్సరం అంతా కలిసి రావాలి అంటే ఈ కొన్ని వస్తువులు, ఇంట్లో ఉండే కొన్ని వస్తువులు బయటపడేయడం వల్ల ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అలాగే లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేస్తుంది అని జ్యోతిష్య పండితులు అయితే సూచిస్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. రాబోయే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము సోమవారం అలాగే పంచమి తిథితో కలిసి వచ్చింది. ఈ పంచమి తిథితో కలిసి రావడం వల్ల కొన్ని ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడము, ఫ్యామిలీ గొడవలు, అలాగే యాక్సిడెంట్లు ఎక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా పంచమి తిథిలో కొత్త సంవత్సరం రావడం వల్ల జరుగుతాయని జ్యోతిష్య పండితులైతే సూచిస్తూ ఉన్నారు. వీటన్నిటి తీవ్రత తగ్గించుకొని ఈ సంవత్సరం అంతా కూడా మనకు కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు దైవనామ స్మరణ మనసులో తప్పనిసరిగా ప్రతిరోజు ప్రతి నిమిషము చేసుకుంటూ ఉండాలని, అలాగే ఇంట్లో ఉండే కొన్ని వస్తువులు, ఇప్పుడు చెప్పే కొన్ని వస్తువులను ఖచ్చితంగా బయటపడేయాలి అని అయితే పండితులు సూచిస్తూ ఉన్నారు. మరి అవి ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకోబోయే ముందు ఒక వృక్షము మహారాజుగా చక్రవర్తిగా ఎలా మారిందో ఇప్పుడు ఈ చిన్నపాటి పురాణ గాథ తెలుసుకొని దాని తర్వాత వీడియో కంటిన్యూ అంతే చేసేద్దాం. ఒకానొక సమయంలో నదిలో స్నానం ఆచరించి వస్తున్న అటుగా వస్తున్న స్వామీజీ ఒక చెట్టు దగ్గర నుంచొని చిరునవ్వు చిందిస్తూ అలాగే తథాస్తు అని పలికాడు. అంతటా పక్కనే ఉన్న శిష్యుడు వీస్తూ పోయి, స్వామి ఏమిటి, ఎందులకు తథాస్తు అని దీవించారు, ఎవరికి దీవించారు అని అడిగాడు. అంతటా ఆ స్వామీజీ, ఈ చెట్టుకు చిరకాల కోరికగా ఉందట, తను ఎప్పటి నుంచో ఒక కోరికను కోరుకుంటోంది, అది తన పక్క చెట్టుకి చెప్తూ ఉండగా నాకు వినపడి తథాస్తు అలాగే జరుగుగాక అని దీవించాను అని చెప్పాడు. అంతటా ఆ శిష్యుడు, ఏమిటి స్వామి ఆ కోరిక, నాకు కూడా సెలవియ్యరాదా అని అడుగగా అంతటా ఆ స్వామీజీ, ఈ చెట్టుకు ఎప్పటి నుంచో చక్ర చక్రవర్తి కావాలని కోరికగా ఉందట, అది తన పక్క చెట్టుతో చెబుతోంది అని చెప్పాడు. అంతటా శిష్యుడు భళ్ళున నవ్వి, స్వామి ఇది ఎక్కడ సాధ్యము, చెట్టు ఎలా చక్రవర్తి అవుతుంది, ఇది సాధ్యమేనా అని అంటాడు. అంతటా స్వామీజీ తన కోరిక ఎంత బలంగా ఉందో అంత బలంగానే తన కోరిక నెరవేరడానికి కూడా అవకాశము ఉంది. ఎందువలన అంటే తను ఎటువంటి ఫలాపేక్ష ఆశించకుండా మన అందరికీ నీడ ఫలములు ఇస్తోంది. ఆ పుణ్యమంతా కూడా ఆ చెట్టుదే కదా. మరి అంతటి పుణ్యం సంపాదించిన ఆ చెట్టుకు ఈ చిన్నపాటి కోరిక ఏమాత్రము చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
దాని తర్వాత కొన్ని రోజులు అలా జరిగిపోతుంది. ఒకానొక రోజు పెద్ద వర్షంలో కుంభవర్షం కురిసి ఆ చెట్టు నేలరాలిపోతుంది. అంతటా స్వామీజీ శిష్యుడు నవ్వుకొని ఆ తర్వాత దానిని మరిచిపోతాడు. ఇలా మరికొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకానొక రోజు ఆ శిష్యుడు పరుగున వచ్చి, స్వామి, శ్రీరామచంద్రుడు అడవులకు ఏగారు కదా, భరతుడు చెప్పులకు రాజ్యం పట్టాభిషేకం చేశాడంట అని అనగా, అంతటా స్వామీజీ నవ్వి, చెప్పాను కదా ఆ చెట్టు చక్రవర్తి అవుతుంది అని అంటాడు. అంతటా ఆ శిష్యుడికి అర్థం కాదు, ఏమిటి స్వామి చెప్పులు ఇక్కడ చక్రవర్తి అవ్వడము, మీరు నవ్వడము, ఆ చెట్టు చక్రవర్తి ఎలా అయినది, ఇక్కడ పాదుకలు కదా చక్రవర్తులు అయ్యాయి అని ఆ శిష్యుడు తన సందేహాన్ని అడుగుతాడు. అంతటా ఆ స్వామీజీ అప్పుడు, ఒకానొక రోజు కుంభవర్షం కురిసింది గుర్తుంది కదా, ఆ చెట్టు అక్కడ ఒరిగిపోయింది. ఆ చెట్టు కలపతోనే వడ్రంగి వాళ్ళు ఈ పాదుకలను తయారు చేసి ఆ శ్రీరామచంద్రుడికి సమర్పించారు. ఆ చెట్టు ఎంతటి జన్మల పుణ్యమో కదా, సాక్షాత్తు శ్రీరామచంద్రుడికే పాదుకలుగా మారింది అంటే ఎన్ని జన్మల పుణ్యమో కదా అని ఆ స్వామీజీ అనగా అప్పుడు ఆ శిష్యుడికి అర్థమవుతుంది, ఆ చెట్టు చక్రవర్తిగా కావాలనుకున్నది తన కోరిక ఈ విధంగా నెరవేరిందా అని అనుకొని సంతృప్తిపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూశారు కదా, సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఈ కథ యొక్క సారాంశము. ధర్మబద్ధమైన మన సంకల్పము దృఢంగా ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు మన వెన్నంటే ఉండి మన సంకల్పాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఇక వీడియో విషయానికి వచ్చేస్తే, డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి లోపల ఖచ్చితంగా మీ ఇంట్లో పాత క్యాలెండర్లు కానీ, పాత వెడ్డింగ్ కార్డులు కానీ, ఇన్విటేషన్ కార్డులు కానీ ఇలా ఏవైనా సరే పాతవి చిరిగినవి ఉంటే ఎప్పటికైనా పనికొస్తాయిలేని అట్టి పెట్టుకుని ఉంటారు కదా, వాటన్నింటినీ కూడా ఖచ్చితంగా బయటపడేయాలి. వీటి వల్లే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ అవుతుంది. అంతేకాకోకుండా చిరిగిన బట్టలు, పాత బట్టలు ఇలా ఎప్పుడో ఒకసారి ఇద్దామని చాలామంది అట్టిపెట్టే ఉంటారు. ఇవి అన్నీ కూడా దరిద్ర దేవత ఇంట్లోకి రావడానికి మనమై మనము స్వయంగా ఆమెకు ఆహ్వానం పలికిన వాళ్ళం అవుతాము. ఎక్కడైతే దరిద్ర దేవత ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి రమ్మన్నా కూడా రాదు. అలాగే పాడైపోయిన గడియారాలు, పగిలిపోయిన అద్దాలు, విరిగిపోయి కొంచెం ముక్కపోయిన దేవుడి పటాలు, విగ్రహాలు, అరిగిపోయిన విగ్రహాలు ఇవి అన్నీ కూడా పెట్టుకోరాదు. ఈ విగ్రహాలు, పటాలు ఏవైనా ఉంటే దేవుడివి వాటిని ఖచ్చితంగా పారే నీళ్ళల్లో లేదా నీళ్ళ ఉండే బావిలో అయినా సరే వెయ్యాలి.
చాలామంది క్యాలెండర్లో దేవుడి పటాలున్నాయి పడేయడం ఎలాగా అని అట్టి పెట్టుకునే ఉంటారు. ఇలా ఎక్కువగా మీరు పాత సామానును ఇంట్లో స్టోర్ చేసుకోవడం వల్ల దరిద్ర దేవత అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అయ్యి ఆ ఇంట్లో లక్ష్మీ కళ అనేది తప్పిపోయి దరిద్ర దేవత తాండవిస్తూ ఉంటుంది. అలా ఉన్న ఇంట్లో మీరు ఎటువంటి పని చేసినా మీకు కలిసి రాదు. కాబట్టి ఈ సంవత్సరము ఎండింగ్ లోపల ఖచ్చితంగా ఇలా విరిగిన అద్దాలు, విరిగిపోయిన చెప్పులు అవన్నీ కూడా అలాగే పెట్టుకుని ఉంటారు. పాత సామాన్లు, చిల్లులు పడిన సామాన్లు, లేకపోతే పాత బ్రష్లు ఇలా అన్నీ ఒక స్టోర్ రూమ్గా చేసుకుని అందులో వేసుకుని ఉంటారు కదా. అవన్నీ ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి లోపల మొత్తంగా చూసి అన్నీ క్లియర్ చేసేసి బూజులు బూజులు దుమ్ము ఏదున్నా సరే మొత్తం అంతా క్లీన్ చేసి అన్నీ పడేసిన తర్వాత ఒక్కసారి ఇంటిని పసుపు అలాగే గళ్ళుప్పు కొంచెం కర్పూరము వేసి మొత్తం ఇంటిని మాప్ పెట్టారంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఆ రోజుతో బయటికి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆహ్వానానికి మీ ఇల్లు సిద్ధమయ్యింది అని అర్థం. మరి తెలుసుకున్నారు కదా ఏ వస్తువులు అనేది ఇంట్లో ఉండే పాత బట్టలు, చెప్పులు, విరిగిన అద్దాలు, విరిగిపోయిన దేవుడి పటాలు, లేకపోతే క్యాలెండర్లు, పోస్ట్ కార్డులు, విజిటింగ్ కార్డులు, లేకపోతే పెళ్లి కార్డులు, ఇలా చాలా అన్నీ చాలామంది స్టోర్ చేసి ఉంటారు. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా బయటపడేసి మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారని కోరుకుంటున్నాం. రేపు ఇలాంటి మరి ఒక్క మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు శ్రీమాత్రే నమః. దయచేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.